సెప్టెంబర్ 17వ తారీఖున <clears throat> మెగా డిఎస్సికి సంబంధించినటువంటి మెరిట్ జాబితాను రేపు రిలీజ్ చేయడానికి విద్యాశాఖ కసరత్తు చేస్తుంది.
ఏంట్రా ఇంజక్షన్ చేసుకోవద్దా? దా.
రేపు మెగా డిఎస్సి అభ్యర్థుల జాబితా రిలీజ్ అవుతుంది. రేపు మెగా డిఎస్సి మెరిట్ లిస్ట్ రేపు రిలీజ్. రేపు మెగా డిఎస్ రేపే వీళ్ళకి మెరిట్ లిస్ట్ రేపు ఇచ్చేస్తున్నారు. సో అన్నట్టుగానే వీళ్ళు సెప్టెంబర్ ఎండింగ్కి జాయిన్ అయిపోతారు. అక్టోబర్ నుంచి కొత్త టీచర్స్ వచ్చేస్తున్నారు. ఓకే, ఏర్పడ్డాక 19వ తారీఖున ఈ నెల 19న ప్రత్యక్షంగా నిర్వహించే కార్యక్రమంలో ఉద్యోగాల ఎంపికైన వారికి సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందిస్తారు.
ఇక్కడ ఏమన్నారంటే 19వ తారీఖున సీఎం చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. సో మీకు 19వ తారీఖు కల్లా టీచర్ ఎవరైతే డిఎస్సి సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చేస్తాయి. సీఎం గారి సభ పెట్టి ఆ సభ ద్వారా నియామక పత్రాలు అందిస్తున్నారు. ఎవరైనా డిఎస్సి వాళ్ళు ఉంటే దీన్ని లైక్ చేయండి. వేరే ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి. 15 రేపు విడుదల చేస్తారు. 19న సభ పెట్టి వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇస్తారు. అదే విషయం. మరి గ్రూప్ 1, గ్రూప్ 2 పరిస్థితి ఏంటి తెలీదు. ఎండోమెంట్ ఎగ్జామ్ ఎప్పుడు పెడతారో తెలీదు. ఫ్రెష్ ఎండోమెంట్ వేకెన్సీలు ఎప్పుడు వస్తాయి తెలీదు. అన్నీ క్యాలెండర్లో వస్తాయా అది కూడా తెలీదు. ఇంజనీరింగ్ వేకెన్సీలు ఎక్కువ ఉన్నాయి. అలాగే అటవీ శాఖలో ఈ మధ్యన తంతేదార్ అని ఒకటి రిలీజ్ అయింది. దానికి ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. 10th plus intermediate అనుకుంటా దానికి. So okay, రేపు మెరిట్ జాబితా వస్తుంది కాబట్టి ఎవరన్నా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఓకే, మీదేమన్నా డౌట్ ఉంటే కామెంట్ కూడా చేయండి. నాకు తెలిసి ఉంటే నేను మీకు పెడతాను. ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. 19న మీకు నియామక పత్రాలు ఇచ్చేస్తున్నారు. 15న రేపు రిజల్ట్ ఫైనల్ అవుతుంది. 16,347 టీచర్ వేకెన్సీలు, మెరిట్ జాబితా, 19న సభ, సభ తర్వాత జాబు. సో అందరూ ఎవరైతే డిఎస్సికి సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఎంత స్పీడ్గా జరగడం అనేది గుడ్ న్యూస్. సో 19వ తారీఖున సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందిస్తారు. చూద్దాం ఎంతమంది సెలెక్ట్ అయి ఉంటారు ఏంటి అన్నది. అలాగే ఇది అయిన తర్వాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే మంచిది అని అనిపిస్తుంది. మరి ఇంకా అయితే మన దాకా అయితే ఏ విషయం అయితే రాలేదు. డిఎస్సి వాళ్ళకైతే మాత్రం చాలా తొందరగా చేశారు. రేపు మెరిట్ జాబితా ఇచ్చేసి ఆ తర్వాత 19న సభ పెట్టి వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చేస్తున్నారు అన్నట్టుగానే ఫాస్ట్గా చేశారు. ఇలాగే ఫాస్ట్గా గ్రూప్ 1, గ్రూప్ 2 మిగతా వేకెన్సీలు కూడా చేస్తే బాగుంటుంది. మనం ఏం చేయలేం. ఆ వేకెన్సీల లిస్టు ఇంకా రాలేదు. ఎవరైనా డిఎస్సికి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటే ఒక లైక్ చేయండి.
స్పెషల్ డిఎస్సి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? స్పెషల్ డిఎస్సి ఎవరన్నా ఉంటే కనుక మెసేజ్ పెట్టండి, స్పెషల్ డిఎస్సి రిలీజ్ చేయాలి అని. స్పెషల్ డిఎస్సి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? స్పెషల్ డిఎస్సి రాలేదు ఇప్పటివరకు. మామూలు జనరల్ డిఎస్సి వదిలాడు. స్పెషల్ డిఎస్సిలో కూడా వేకెన్సీలు ఉన్నాయి, కానీ ఆ స్పెషల్ డిఎస్సి ఎందుకు వదలలేదో తెలియదు. నాకు తెలిసిన ఒక ఐదుగురు అభ్యర్థులు ఉన్నారు స్పెషల్ డిఎస్సి చదివిన వాళ్ళు. వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు స్పెషల్ డిఎస్సి రాద్దామని. కానీ చూద్దాం ఏమవుతుందో. రేపు ఎలాగో రిజల్ట్ వచ్చేస్తుంది. రేపు రిజల్ట్ ఇస్తున్నాడు. 19న సభ పెట్టి మరి వాళ్ళకి నియామక పత్రాలు అయితే సీఎం గారు ఇస్తారంట. ఏదో బాగుంది. అలాగే గ్రూప్ 1, గ్రూప్ 2 కూడా ఇవ్వచ్చు కదా. గ్రూప్ 1, గ్రూప్ 2 కూడా ఇస్తే బాగుంటుంది. ఇవ్వకుండా ఏం చేద్దాం? స్పెషల్ డిఎస్సి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక మెసేజ్ పెట్టండి, లైక్ కూడా చేయండి వీలైతే. ఓకే, ఎవరు లేరా? స్పెషల్ డిఎస్సి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? లేదా సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? రేపు మెరిట్ లిస్ట్ వస్తుంది, ఎవరన్నా ఉంటే చెప్పండి. ఎవరు లేరా? Okay, fine. రేపు వచ్చే మెరిట్ లిస్ట్లో మరి ఎంతమందికి జాబ్ వస్తుందో చూద్దాము. కంప్యూటర్ ఆధారిత పరీక్ష అనంతరం మెరిట్ జాబితా విడుదల కాగా ధృవపత్రాల పరిశీలన కూడా విడుదలైంది. ఓహో, ఓకే. ఇక తదుపరి ఎంపిక విడుదల చేసి అభ్యర్థులకు నియామకపత్రాలు అందించనుంది. ఈ నెల 19న ప్రత్యక్షంగా నిర్వహించే కార్యక్రమంలో ఉద్యోగాలకు ఎంపికైన వారికి సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందిస్తారు. సీఎం గారు ఇస్తారంటయ్యా మీకు. ఇలాగే గ్రూప్ 1 సెలెక్ట్ అయిన వాళ్ళకి, గ్రూప్ 2 సెలెక్ట్ అయిన వాళ్ళకి కూడా సీఎం చేతుల మీద ఇస్తే బాగుంటుంది. కానీ విచిత్రం ఏంటంటే సెలెక్ట్ అయిన వాళ్ళ నెంబర్లు పెడతారు కానీ పేర్లు, మార్కులు పెట్టరు. అదే విచిత్రం. ఓకే, 22 మెంబర్స్ ఉన్నారు, ఒక్కళ్ళు కూడా లైక్ చేయలేదు. స్పెషల్ డిఎస్సి వాళ్ళు అంటే ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే అది ఎప్పుడు వస్తుందో కనుక్కోమన్నారు. ఎవరన్నా ఉంటే స్పెషల్ డిఎస్సి కామెంట్ పెట్టండి.
ఎవరు లేరా? స్పెషల్ డిఎస్సి వాళ్ళు అంటే ఎవరన్నా ఉన్నారా? 30 మంది లైవ్లో ఉన్నారు. నైస్. నాకు తెలిసి 30 మంది డిఎస్సి వాళ్ళే అయి ఉంటారు. డిఎస్సి అభ్యర్థులారా, రెడీగా ఉండండి. రేపొద్దున మీ మెరిట్ జాబితా వస్తుంది. 19th మీకు నియామక పత్రాలు అందిస్తారు. అక్టోబర్లో శాలరీ తీసుకుంటారు. All the best.